M NEWS కి స్వాగతం. అనపర్తి MLAగా ఘన విజయం సాధించిన తమ అభిమాన నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డిపై ఉన్న అభిమానంతో కొప్పవరం మాజీ సర్పంచ్ కర్రి వెంకటరామారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కొప్పవరం గ్రామం నుంచి బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వరకు కాలినడకన వెళ్లి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి తమ నాయకుడు విజయం సాధించడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ తమ మొక్కు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో గొట్టపు అంజిబాబు, గోగడ శ్రీను, మరకా వీరబాబు, కోమరపు చిన్న, రావు సతీబాబు, సంతోష్, తాడి తమ్మిరెడ్డి, వందాని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, జై గణేష. మేము నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఎన్డీఏ కూటమిలో సీట్ రావాలని, అలాగే అత్యధిక మెజారిటీతో గెలవాలని ఆ బిక్కవోలు విఘ్నేశ్వర స్వామికి మొక్కుకున్నామండి. అలాగే ఆ మా కోరిక తీరింది. అందువల్ల పాదయాత్రతో వెళ్తామని మొక్కుకున్నాం. అలాగే విఘ్నేశ్వర స్వామి దగ్గరికి పాదయాత్రతో ప్రయాణం చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.